తిరుమల లడ్డు. ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేదేంటి? ప్రసాదం, భక్తి, శ్రీవారి ఆశీర్వాదం కదా. కాని అదే లడ్డు ఒక పెద్ద కుంభకోణానికి సెంటర్ పాయింట్ అయితే? అవును, కోట్లాది మంది నమ్మకాన్ని కుదిపేసిన ఒక పెద్ద వివాదమిది. అసలు ఏం జరిగింది? ఆ ఆరోపణల్లో నిజమెంత? ఈ విషయాలన్నీ వివరంగా ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒకవైపేమో కోట్లాది మంది భక్తితో ఎంతో నమ్మకంతో తీసుకునే పవిత్రమైన ప్రసాదం. ఇంకోవైపు ఆ నమ్మకాన్నే ప్రశ్నార్థకం చేసేలా బయటపడ్డ ఒక షాకింగ్ నిజం. ఈ రెండింటి మధ్య ఏం జరిగిందనేదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ పాయింట్కొద్దాం. అసలు ఇంత పవిత్రంగా చూసుకునే లడ్డూ ప్రసాదం విషయంలో భక్తుల నమ్మకం ఎలా దెబ్బతింది? ఏం జరిగింది? అసలు ఈ గొడవ మొత్తం అర్థం కావాలంటే ముందు మనకు తిరుమల లడ్డు అంటే ఏంటో తెలియాలి. అది జస్ట్ ఒక స్వీట్ కాదు కదా, శ్రీవారి ఆశీర్వాదం, ఒక దైవిక శక్తి. కోట్లాది మంది జీవితాల్లో అదొక భాగం, వాళ్ళ నమ్మకానికి ప్రతిరూపమన్నమాట. సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ దీనికి ఆధారాలున్నాయా? ఊరికే ఆరోపణలు చేస్తున్నారా? లేదండి, దీని వెనుక అఫీషియల్ ఫైండింగ్స్ ఉన్నాయి. ప్రభుత్వం వేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, అంటే ఎస్ఐటి, వాళ్ళ ఎంక్వైరీలో ఏం తేల్చిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు షాకింగ్ విషయం బయటపడింది. అఫీషియల్ రిపోర్ట్ ఏం చెప్పిందంటే, లడ్డూ తయారీలో వాడింది అసలు నెయ్యే కాదట, వాడింది నకిలీ నెయ్యి అని ఎస్ఐటి రిపోర్ట్ కన్ఫర్మ్ చేసింది. ఆలోచించండి, ఎంత పెద్ద విషయమిది. ఇదేదో నిన్నో మొన్నో జరిగింది అనుకుంటే పొరపాటే. ఎంక్వైరీలో తేలిందేంటంటే, గడిచిన ఐదేళ్లుగా, అవును, ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ కల్తీ నెయ్యినే సప్లై చేస్తున్నారట. అంటే ఇది ఎంత లోతుగా పాతుకుపోయిందో, సిస్టంలో ఎంత పెద్ద ఫెయిల్యూరుందో అర్థం చేసుకోవచ్చు. మరి ఇంత పెద్ద విషయం బయటపడ్డాక ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు. జనం నుంచి, అలాగే పొలిటికల్ సర్కిల్స్ నుంచి రియాక్షన్లు వరదలా వచ్చాయి. ఆ రియాక్షన్లు ఎలా ఉన్నాయో, అఫీషియల్ స్టేట్మెంట్లు ఏం చెప్పాయో ఇప్పుడు చూద్దాం. ఈ న్యూస్ బయటకు రాగానే ఒకవైపు భక్తులంతా షాకయ్యారు, తమ నమ్మకాన్ని మోసం చేశారని చాలా బాధపడ్డారు. అదే టైంలో మరోవైపు పొలిటికల్గా కూడా పెద్ద దుమారమే రేగింది. అప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై చాలా గట్టిగా స్పందించారు. జవాబుదారీతనం ఉండాల్సిందే అని డిమాండ్ చేశారు. ఈ పొలిటికల్ రియాక్షన్ కేవలం మాటలకే ఆగిపోలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక సొల్యూషన్ కూడా ముందు పెట్టారు. ఫ్యూచర్లో ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే హిందూ ధార్మిక సంస్థల పవిత్రతను కాపాడటానికి ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డ్ ఏర్పాటు చేయాలని ఆయన చాలా కాలంగా చేస్తున్న డిమాండ్ను మళ్లీ నొక్కి చెప్పారు.
అసలు ఇంతకీ ఈ లడ్డూకి ఎందుకంత ఇంపార్టెన్స్? ఇదొక ఫుడ్ అడల్టరేషన్ ఇష్యూ మాత్రమే కాదు కదా. కోట్లాది మంది మనోభావాలు ఎందుకు ఇంతలా దెబ్బతిన్నాయి? ఆ కారణమేంటో ఒకసారి చూద్దాం. ఇందాక చెప్పుకున్నట్టు పవన్ కళ్యాణ్ ఒక మాటన్నారు. తిరుమల లడ్డూ కేవలం ఒక తీపి పదార్థం కాదు, అది మన విశ్వాసానికి ప్రతీకాని. నిజమే కదా? ఈ ఒక్క మాట చాలు కంటికి కనిపించే ఒక వస్తువుకి, మనసులో ఉండే నమ్మకానికి మధ్య ఉన్న బంధం ఎంత బలమైందో చెప్పడానికి. అందుకే ఈ కల్తీని ఒక క్వాలిటీ ప్రాబ్లంలా చూడలేం. ఇది చాలా పెద్ద విషయం. కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే వాళ్ల భక్తిని, నమ్మకాన్ని అవమానించడం లాంటిది. అల్టిమేట్గా చూస్తే ఈ గొడవ కేవలం లడ్డూ గురించి మాత్రమే కాదు. తిరుమల, ఆ పవిత్ర స్థానం యొక్క పవిత్రతకు సంబంధించిన ఇష్యూ ఇది. ఆ మొత్తం సిస్టమ్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందో ఈ ఒక్క సంఘటన మన గుర్తుచేస్తోంది. అయితే ఈ కుంభకోణంలో కొన్ని ప్రశ్నలకు ఇంకా సమాధానాలు దొరకలేదు. అసలు దీనికి బాధ్యులు ఎవరు? ఎవరిని జవాబుదారీగా చెయ్యాలి? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏంటో చూద్దాం. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చింది, సరే. కాని అందరి మదిలో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న, ఇంత పెద్ద నమ్మక ద్రోహానికి అసలు బాధ్యులు ఎవరు? బాధ్యులెవరో తేల్చడం అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ఇందులో చాలా లెవెల్స్ ఉన్నాయి. ఒకవైపు నకిలీ నెయ్యి సప్లై చేసిన వాళ్ళు, మరోవైపు దాన్ని కొన్న టీటీడీ ఆఫీసర్లు, అన్నిటికన్నా ముఖ్యంగా పర్యవేక్షణలో జరిగిన సిస్టమ్ ఫెయిల్యూర్. సో ప్రతి స్టేజ్లోనూ ఎవరు బాధ్యులో తేల్చాలి. సో ఫైనల్గా చెప్పొచ్చేదేంటంటే, ఇది కేవలం డబ్బుకు సంబంధించిన అవినీతి వ్యవహారం కాదు. దానికంటే చాలా పెద్దది. ఇది కోట్లాది మంది పవిత్ర నమ్మకానికి జరిగిన ద్రోహం. ఈ మొత్తం సంఘటన మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. భవిష్యత్తులో ఇలాంటి పవిత్రమైన నైవేద్యాల స్వచ్ఛతను, పవిత్రతను ఎలా కాపాడగలం? దీనికి సమాధానం వెతకాల్సిన బాధ్యత కేవలం అధికారులదే కాదు, ఈ నమ్మకాన్ని గౌరవించే ప్రతి ఒక్కరిది.